Hi, hello, welcome to VIPI Talks, Vijay in public issues. చాలా విషయాలు మాట్లాడుకుంటున్నాయి. ఈరోజు ముఖ్యంగా మహిళలకు సంబంధించి, మహిళలు కావచ్చు, అంటే వివాహితులు, అవివాహితులు, అట్లాగే విద్యా సంస్థలు చదువుకునే వాళ్ళు, ప్రైవేట్ హాస్టల్స్లో ఉండేవాళ్ళు, వీళ్ళకు సంబంధించి రక్షణ అందరికీ తెలుసు. మరి మహిళల కోసమని, వివాహితులు, అవివాహితులు వీళ్ళ కోసమని she teams ఉన్నాయి. చాలామంది మహిళలకి she team ఒకటి ఉంది. మరి షీ టీంతో వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవచ్చు అనే విషయం తెలియక ఇటు ఇంట్లో భర్త వేధింపులు కావచ్చు, లేదంటే బయట యువకుల వేధింపులు కావచ్చు, మరి వీటి కారణంగా చాలా బాధపడుతున్న విషయం తెలిసిందే. ఎట్లా వెళ్ళాలి, ఎవరి ద్వారా వెళ్ళాలి, ఎవరి ద్వారా వెళ్తే నిజంగా మామూలుగా పోలీస్ అంటే ఎక్కువ భయపడుతుంటారు. కానీ మన రాష్ట్రంలో కూడా ఫ్రెండ్లీ పోలీస్ ఉంది. ముఖ్యంగా మంచిర్యాల పట్టణానికి సంబంధించి మరి ఉషారాణి ఇటీవలే మరి ఎస్ఐగా, she team ఎస్ఐగా చార్జ్ తీసుకున్న వెంటనే మరి ఎవరైతే పోకిరీలు ఉన్నారో వాళ్ళను పరిగెత్తిస్తుంది. అట్లాగే పోకిరీలకు వణుకు పుట్టిస్తుంది. ముఖ్యంగా మంచిర్యాలకు సంబంధించి యువకులు ఎవరైనా సరే మరి మహిళలను వేధించినా, విద్యార్థులను, మహిళ స్టూడెంట్స్ని వేధించినా కూడా మరి కఠిన చర్యలు తీసుకుంటుంది. ఒక్క చిన్న ఫోన్ కాల్ చేస్తే వెంటనే స్పందించి మీ సమస్యను పరిష్కరిస్తుంది. అట్లాగే ముఖ్యంగా మహిళలు పోలీస్ అంటే భయపడుతుంటారు. మీకు వచ్చిన సమస్యని, అది ఇంట్లో సమస్యనా, కుటుంబ సభ్యుల సమస్యనా, బయట సమస్యనా, ఇంటి పక్క వాళ్ళ సమస్యనా, మరి ఎలాంటి సమస్య అయినా కూడా మీరు కనుక షీ టీమ్కి సమాచారం ఇస్తే మీ సమాచారాన్ని గోప్యంగా ఉంచి మీ సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తామంటున్నారు. మరి she team SI ఉషారాణితో మనం ఒకసారి ఫోన్లో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఉషారాణి she team SI మంచిర్యాలకు సంబంధించి తనతో ఒకసారి అడిగి తెలుసుకున్న మహిళలకు మరి తను ఎట్లా ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది. సిగ్నల్ సరిగా ఉండట్లేదు. ఉషారాణి she team SI మంచిర్యాలకు సంబంధించి తను చెప్తా ఉంది, మహిళలు ఎవరు
The number you're calling is out of network coverage area.
Out of covering.
Please try later.
మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. సిగ్నల్ సరిగా లేదా, లేకపోతే మరి మాట్లాడుతున్నారు ఎవరితోనైనా చూద్దాం. తను చెప్తా ఉంది, మహిళలు ఎవరు భయపడద్దు, అట్లాగే బాలికలు కూడా విద్యా సంస్థలకు వెళ్ళ భయపడద్దు, మీకు మేమున్నాం, మీకు ఎలాంటి సమస్య వచ్చినా ఫోన్ కాల్ చేస్తాం, మీ సమస్యను పరిష్కరిస్తాం. అనవసరంగా ఈ వేధింపులకు భయపడి మీరు విలువైన ప్రాణాన్ని కోల్పోదని చెప్పేసి కూడా హుషారని చెప్తా ఉంది. నేను ఇందాకే తనతో మాట్లాడాను. ఒకసారి లైవ్గా మీతో మాట్లాడదాన్ని ఫోన్ చేస్తే మరి ఫోన్ ఎందుకు సరే కలవట్లేదు. చూద్దాం, మళ్ళీ ఒకసారి ట్రై చేస్తున్నా. సిగ్నల్ సరిగా ఉందా? ఇది ఉషారాణి నమస్తే.
నమస్తే సార్.
నేను VIPI-Talks నుంచి విజయ్ కుమార్ నార్మల్లా.
ఓకే సార్, చెప్పండి సార్.
ఏం లేదు, మీ నుంచి ఒక చిన్న సజెషన్ ఏంటంటే, అంటే నా ఛానల్ ద్వారా మీరు చాలా కష్టపడుతున్నారు, నేను చూస్తా ఉన్నాను వార్తలు మీకు సంబంధించి, మరి పోకిరీల గుండెలు పరిగెత్తిస్తున్నారు, చాలా సంతోషం.
Sir okay sir.
అట్లాగే మహిళలు కూడా చాలామంది, నేను private teachers and lecturers association ప్రెసిడెంట్గా ఉన్నాను.
Sir
మరి ఈ మహిళలు గృహిణులు కావచ్చు, లేదంటే ఉద్యోగం చేసే వాళ్ళు కూడా స్కూల్స్లో కానీ ఆఫీస్లో కానీ వాళ్ళకు ఏమైనా సమస్య వస్తే వాళ్ళు ముఖ్యంగా భయపడేది ఏంటంటే, మా గురించి మేము ఎవరైనా కంప్లైంట్ ఇచ్చామో మా గురించి తెలుస్తుంది కాబట్టి మరి మా విషయాన్ని గోప్యంగా ఉంచి మా సమస్య పరిష్కరించగలని చెప్పేసి కొంతమంది మహిళలు అడుగుతూ ఉన్నారు. మీరేమంటారండి?
sir sir ఇప్పుడు షీటీం అంటే మెయిన్ గా ఏ ప్రాబ్లం వచ్చినా మేము ఇమీడియట్ క్విక్ రియాక్షన్ తోనే క్విక్ రెస్పాన్స్ అవుతాం సార్.
ఓకే.
లైక్ ఇప్పుడు పోలీస్ స్టేషన్ అయితే మనం కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే థర్డ్ పర్సన్ మనల్ని చూస్తారు, కానీ షీటీం అలా కాదు సార్. సో మీరు త్రూ వాట్సాప్ ఉంటుంది మాకు 639037770 ఈ నెంబర్ కి మీరు కాల్ చేస్తారు.
ఓకే.
లేదంటే వాట్సాప్ ద్వారా కూడా మీరు వాట్సాప్ కి మెసేజ్ పెట్టవచ్చు. లేదంటే ఒకటి వెబ్సైట్ ఉంటుంది సార్, sheteamrgm@.com. ఈ వెబ్సైట్ కూడా మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు సార్. ఇస్తే మేము థర్డ్ పర్సన్ కి తెలియకుండా మీరున్న చోటికి మీ ప్లేస్ కి మేమే వచ్చి మీ ప్రాబ్లం అనేది మేము తొందరగా అర్థం చేసుకొని క్విక్ రియాక్షన్ తో మేము రెస్పాండ్ అవుతాం సార్. లైక్ థర్డ్ పర్సన్ కి మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అనేవి ఎట్టి పరిస్థితుల్లో షేర్ చేయము, ఎవరికి తెలియదు.
ఉషారాణి గారు, ఒక చిన్న విషయము.
సార్ సార్ సార్
ఇప్పుడు గృహిణీలు ఉంటారు, వాళ్ళకి భర్త నుంచి సమస్య కావచ్చు, ఇంటి పక్క వాళ్ళ సమస్య కావచ్చు, అట్లాగే అత్తమామల సమస్య కూడా చాలా మంది.
సార్ అవును
సరే, గృహహింస ఉందనుకోండి, కానీ ఆ చట్టం గురించి సరిగా మహిళలకు అవగాహన లేదు.
సార్.
ఇట్లా ఈ గృహిణీలు ఇంట్లో ఉండి భర్త వేధింపులు కావచ్చు, పక్క వాళ్ళ వేధింపులు కావచ్చు, ఇంట్లో దీనికి సంబంధించిన మీకు ఫోన్ చేయవచ్చా?
సార్ అంటే చేయవచ్చు సార్. మామూలుగా ఇప్పుడు గృహహింస చట్టం కింద మేము జస్ట్ ఓన్లీ కౌన్సిలింగ్ చేస్తాం సార్. అది ఉమెన్ పిఎస్ లో మీరు ఒకవేళ మీరు కంప్లైంట్ ఇచ్చినట్లయితే ఇప్పుడు భార్యాభర్తల్ని విడిపోమనడానికి రైట్ ఎవరికి లేదు కాబట్టి first time, second time, third time అట్లా ఒక 5-6 టైమ్స్ కౌన్సిలింగ్ ఇచ్చి ఫర్దర్ గా వాళ్ళకు ఇద్దరికి ఇష్టం లేదు అని అంటే డివోర్స్ కోర్టులో అవుతాయి సార్.
ఓ ఓ
కాకపోతే ఫస్ట్ మేము చెప్పేదంటే కౌన్సిలింగ్ ఇస్తాం సార్. వాళ్ళ యొక్క మైండ్ అనేది చాలా వరకు చేంజ్ చేపిస్తాం. ప్రాబ్లమ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇరువైపుల నుంచి ఎవరు స్టార్ట్ చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, కుటుంబ పరిస్థితి ఏంటి అని మేము అన్ని తెలుసుకొని కౌన్సిలింగ్ ఇస్తాం సార్.
మేడం, లాస్ట్కి ఒక మాట, మీరు ఫైనల్గా మంచిర్యాలకు సంబంధించి మీరు షీటింగ్గా ఉన్నారు, చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, నేను కూడా చూస్తూ ఉన్నాను.
సార్
మీరు ఫైనల్గా మంచిర్యాల మహిళలకి అట్లాగే బాలికలకి మీరు ఏం చెప్పాలని చెప్తారు సలహా?
సార్ ఒకటే సార్, మా షీటీం తరఫున ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇక్కడ పిల్లల నుంచి మహిళల వరకు ఏ చిన్న సమస్య వచ్చినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మా షీటీం ని సంప్రదించండి సార్. షీటీం ని ఎలా సంప్రదించాలో మీకు ఒక వాట్సాప్ నెంబర్ ఉంటే దాని నుంచి మాకు కనెక్ట్ అవ్వండి సార్.
మేడం.
తొందరగా రెస్పాండ్ అయ్యి మీకు మీ యొక్క ప్రాబ్లమ్ ని సాల్వ్ చేస్తాం. ఎట్ the same time ఏంటంటే సార్, ఇప్పుడు వర్క్ ప్లేస్ లో కూడా పోష్ యాక్ట్ అనేది కూడా చాలా మందికి ఐడియా ఉంది. వర్క్ ప్లేస్ లో కూడా ఏమైనా ఇబ్బంది ఎదురైనా కూడా మా షీటీం కి సంప్రదించవచ్చు సార్.
మేడం, ఒక చిన్న మాట, మీరు వర్క్ ప్లేస్ అన్నారు ఒకటి గుర్తొచ్చి నాకు.
అలా సార్.
ఇప్పుడు వర్క్ ప్లేస్ లో మహిళలు ఎక్కడైతే స్కూల్స్ లో కావచ్చు, ఆఫీస్ లో చేస్తున్నారో అక్కడ ఒక సమయం ఉంటుంది.
సార్.
ఈ మార్నింగ్ 10 to 5 లేకపోతే 8 to 4 ఇట్లా ఒక సమయం ఉంటుంది. కానీ చాలా చోట్ల నేను విన్నాను, నాతో మాట్లాడారు కూడా, వీళ్ళు అధిక సమయం కేటాయించి అంటే 5 అయిపోవాల్సింది మీటింగ్ అని పెట్టి 8 గంటల వరకు ఉంచుకోవడం, పొద్దున్న రమ్మనడం, దీనిపైనే మన షీటింగ్ వర్క్ చేస్తుందండి.
సార్. అవును అవును సార్. దాని టైం అంటే అది బేస్డ్ కానీ వాళ్ళ యొక్క కంపెనీ వాళ్ళ యొక్క ఆఫీస్ ని బట్టి ఉంటుంది సార్. మేమేంటంటే ఆఫీస్ పని బట్టి కొంతమంది చేయించుకోవచ్చు sir. Work base depends on work sir.
Okay.
కాకపోతే ఆ వర్క్ ప్రెజర్ కాకుండా ఇంకా వేరే అంటే కావాలని ఇబ్బంది పెట్టడము, నేను చేయకపోయినా కూడా నువ్వు చెయ్యి అని చెప్పడము, లేదంటే అదే పనిగా ఫోర్స్ చేయడము, అట్లా చేస్తే మేము రెస్పాండ్ అవుతాం సార్. కానీ వర్క్ మీద అయితే మేము అట్లా రెస్పాండ్ కాం సార్. వర్క్ మీద కాకుండా ఇంకా ఎనీథింగ్ ఏదైనా కూడా.
నేను ఇక్కడ ఉషారాణి గారు, నేను వర్క్ అనట్లేదు. అంటే వాళ్ళు ఎట్లా అధికారులు పైన ఉన్నారు కాబట్టి అందరూ 4 o'clock 5 o'clock వెళ్ళిపోవాల్సింది, కావాలని కక్షతో కావచ్చు, ఇంకేదైనా దురుద్దేశం కావచ్చు, మీరు 7 గంటల వరకు ఉండాలి ఇట్లా అనే అవకాశం ఉంటే దానిపైన ఏమన్నా అట్లా.
సరే సార్, అదే సార్ నేను ఏం చెప్తున్నా అంటే డిపెండ్స్ సార్ వర్క్ అయితే ఒక్కొక్కసారి మనం ఒక 1 hour 1.5 hour extra పని చేయవచ్చు సార్. అట్లా కాకుండా ఇంటెన్షన్ గా ఆమె మీద నువ్వు చేయాలి అని అంటే కంప్లైంట్ ఇవ్వచ్చు సార్.
ఓ
కంప్లైంట్ ఇస్తే మేము రెస్పాండ్ అవుతాం sir.
thank you so much Usharani గారు.
Okay sir, thank you sir.
Thank you.
Okay.
చూసాం కదా ఉషారాణి గారు, మంచిర్యాల she team చాలా యాక్టివ్గా మరి బాలికలకు ఎలాంటి సమస్య వచ్చినా, అట్లాగే మహిళలకు ఎలాంటి సమస్య వచ్చినా నేను వాట్సాప్ నెంబర్ ఇస్తానని చెప్పేసి అంటుంది. ఆ వాట్సాప్ నెంబర్ ఫోన్ చేస్తే కంప్లైంట్ చేసిన వారి విషయాల్ని గోప్యంగా ఉంచి మీ సమస్యను పరిష్కరించే ప్రయత్నిస్తారు. లేదంటే మీరు ఎక్కడైనా సమస్యలు ఇరుక్కుపోయినా జస్ట్ ఒక మిస్ కాల్ ఇస్తే మీరు ఎక్కడున్నారో ఆ ప్రదేశానికి she team వచ్చేస్తుంది. కాబట్టి మహిళలు భయపడకండి, ముఖ్యంగా మంచిర్యాలకు సంబంధించిన మహిళలు భయపడకండి, బాలికలు భయపడకండి. ఈ వాట్సాప్ నెంబర్ అందరూ ఫీడ్ చేసుకోండి. ఫీడ్ చేసుకొని మీరు జస్ట్ ఒక కాల్ చేస్తే వితిన్ మినిట్స్ లోపల మీరున్న చోటకి మేము వస్తాం, మీ సమస్య పరిష్కారం చెప్పేసి ఉషారాణి గారు చెప్తున్నారు. నేను Vijay Kumar Naramala, VIPI talks. Thank you.